LOKA MAATRE వీక్షకులకు నమస్కారం. కంభం మండలం తురిమెల్ల గ్రామ పంచాయతీ కార్యాలయం దగ్గర కాపు బలిజ సంఘాలు విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల జయంతిని ఘనంగా నిర్వహించారు. మరియు ఈ సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కంభం శ్రీకృష్ణదేవరాయల కాపు సంఘం అధ్యక్షులు శ్రీ పగిడి వెంకట్రమణ, ప్రధాన కార్యదర్శి శ్రీ ఉదయగిరి మల్లికార్జున, బెల్లంకొండ విద్యా సంస్థల అధినేత డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు, విశ్రాంత ఆంగ్లోపన్యాసకులు శ్రీ గల్లా గోవిందయ్య, సర్పంచ్ శ్రీ మాదా సుభద్ర గారు, శ్రీ చెన్నకేశవుల సుబ్బరాయుడు, కంభం కేబీఆర్ విద్యా సంస్థల అధినేత శ్రీ కాలువ బాలరంగయ్య, ఆర్టీడీ మండల విద్యాశాఖ అధికారి శ్రీ బెల్లంకొండ నాయుడు, ఉత్తమ ఉపాధ్యాయుల గ్రహీత చెన్నకేశవుల భాస్కర్ ప్రసంగిస్తూ మహాచక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు ఆయన సేవలను ఘనంగా కొనియాడారు.
గ్రామ ప్రజలందరికీ నమస్సుమాంజలు. ఈరోజు శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంఘం తరఫున శాంతిరామ్ మెడికల్ కాలేజీ హాస్పిటల్ వారి సౌజన్యం, వాళ్ళ సహకారంతో శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం, కంభం కాపు సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషదాయకం. మనము సేవా కార్యక్రమం, సేవలోనే దైవత్వం ఉంది. గ్రామ పెద్దలందరూ పార్టీలకు అతీతంగా శ్రీకృష్ణదేవరాయ సంఘం తరఫున ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం చాలా శుభపరిణామం. నేను సంపూర్ణంగా అభినందిస్తున్నాను.
ఈ సందర్భంగా మెడికల్ క్యాంపు ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించిన నంద్యాల శాంతిరామ్ మెడికల్ కాలేజీ హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందిస్తూ ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అంటూ కార్యక్రమంలో పాల్గొన్న వైద్య సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన శ్రీ చెన్నకేశవుల సుబ్బరాయుడు, మాజీ సర్పంచ్ శ్రీ నారిశెట్టి వీరమ్మ గారికి, శ్రీ మాదా నాగేశ్వరరావు గారులకు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ తాడువ వెంకటేశ్వర్లు, శ్రీ నారాయణ, గోపిశెట్టి శ్రీను, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. మెడికల్ క్యాంపులో తురిమెల్ల పరిసర ప్రాంత ప్రజలు వైద్య పరీక్షలు చేయించుకుని మందులు తీసుకున్నారు.